ఆల్రెడీ నువ్వు పార్సల్ తీసుకున్నట్టున్నావు.
ఆ! తీసుకున్నా, మళ్ళీ తింటున్నా.
చాలా బాగుందండి.
బ్యాంబూ చికెన్, అదేనండి బొంగులో చికెన్. వినటానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా అదే నిజమైన పేరు. ఇంతకుముందు అరకులో మాత్రమే అందుబాటులో ఉండే ఈ బ్యాంబూ చికెన్ ఇప్పుడు హైదరాబాద్ వాసులకు అందుబాటులోకి వచ్చేసింది. ఎక్కడో తెలుసా? హైదరాబాద్లోని బుక్ ఫేర్లో. ప్రస్తుతం మనం అక్కడే ఉన్నాం. ఇది ఎలా తయారు చేస్తారు, అసలు బ్యాంబూ చికెన్ అనే పేరు ఎందుకు వచ్చింది, ఎంత ఖర్చు అవుతుంది, ఇవన్నీ కూడా తయారీదారులను అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్యాంబూ చికెన్ తయారు చేసే పాండే గారు. ఆయనతో మాట్లాడి అన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి పాండే గారు.
నమస్తే మేడం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బ్యాంబూ చికెన్?
మేము ఒక 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం మేడం.
10 ఇయర్స్ నుంచి. ఓకే, ఇంతకు ముందు ఇది అరకులో మాత్రమే దొరికేది, ఇప్పుడు హైదరాబాద్ కూడా తీసుకొచ్చారు మీరు. మీరు ఎలా నేర్చుకున్నారు? మీరు ఎక్కడ అసలు
వెళ్ళి ఒక 3 మంత్స్ ట్రైనింగ్ తీసుకున్నాం మేడం.
స్పెషల్గా దీనికోసం ట్రైనింగ్ చేశారు? అంటే నార్మల్ చికెన్నే ఈ బ్యాంబూలో పెడతారా అండి, లోపల పెడతారు?
నార్మల్ చికెన్ ఉప్పు కారం మసాలాలు అన్నీ కలిపేసి ఒక 4 అవర్స్ దాన్ని వదిలేస్తాం. వదిలేసిన తర్వాత 4 అవర్స్ తర్వాత మళ్ళీ బ్యాంబూస్లో వేస్తాం. వేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఇటు సైడ్ లాక్ అనేది ఉంటుంది. ఆ లాక్ని పట్టేసి ఒక ఆకు ఉంటుంది, ఇస్తరాకు ఉడతారు, ఆ ఇస్తరాకుని లాక్ చేసేస్తాం. లాక్ చేసిన తర్వాత పొయ్యి మీద పెట్టి ఒక 30 మినిట్స్ కాలుస్తాం.
మరి అది అంటే మనం మామూలుగా స్టవ్ పైన పెట్టేదైతే మనకు తెలుస్తుంది ఎంత టైంకి అది బాయిల్ అయిందా అవ్వలేదా, ఉడికిందా లేదా. దీనిలో ఎలా తెలుస్తుంది?
దీంట్లో మేడం మేము అదే ట్రైనింగ్ అనేది దాన్ని అంటారు, మాస్టర్ అనేది అదే ఉంటుంది. అదే అది ఒక్కటేసారి కాదు, ఒకసారి కాల్చి పక్కకు పెట్టి మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ ఆగి మళ్ళీ కాలిస్తే ఆ వేడికి అనేది చికెన్ ఉడికిపోయి బోన్స్ కూడా ఉడికిపోయి టేస్టీగా ఉంటుంది.
ఎంత అండి ఇది కాస్ట్ ఎంత?
150 రూపీస్ మేడం, 200 గ్రామ్స్ వస్తుంది.
అంటే ఒక బ్యాంబూలో అంతే పడుతుంది.
KG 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 and half
దానిలోంచి మీరు పార్ట్స్ చేస్తారా?
పార్ట్స్ చేసి ప్లేట్ లెక్కల 200 గ్రామ్స్ వెయిట్ చేసి ఇస్తాం.
ప్రత్యేకంగా ఇక్కడే ఎందుకు పెట్టారు మీరు?
అంటే ప్రత్యేకంగా ఫెస్టివల్స్ ఎక్కడైతే అక్కడ పెడుతూనే ఉంటాం మేడం మేము.
ఓకే, నెక్స్ట్ ఎక్కడ పెట్టబోతున్నారు?
నెక్స్ట్ కైట్ ఫెస్టివల్ ఉంది madam, Secunderabad parade ground kite festival అక్కడ ఉంది.
ఎక్కడ అక్కడ పెడతారా?
అది అయిపోయిన తర్వాత మళ్ళీ నక్లెస్ రోడ్లో పీపుల్ ప్లాజాలో నర్సరీ జరుగుతుంది, అది కూడా ఉంది.
ఓకే ఓకే, ఎప్పటి నుంచి పెడుతున్నారు ఇలా ఇక్కడ హైదరాబాద్లో?
మేము ఒక 10 ఇయర్స్ నుంచి.
కానీ ఎందుకని అంత ఫేమస్ అవ్వలేదు ఇంకా? అంటే ఎక్కువగా తెలీదా ఎవరికి?
తక్కువ తెలుసు మేడం, మంచిగానే ఫేమస్ అయినా ఇప్పటికైతే డైలీ పేపర్లలోనే వస్తూనే ఉంటుంది.
ఎంతమంది వస్తారు రోజు?
రోజు మాకు ఒక 300 మెంబర్స్ వస్తుంటారు మేడం. కరోనా రాకముందుకైతే డైలీ ఒక 600-700 పోతుంది
డైలీ? ఏ టైం నుంచి ఉంటుంది?
మాకు. 300 నుంచి స్టార్ట్ అవుతుంది.
3 o'clock నుంచి నైట్ 10:30 వరకు, 9:30 వరకు ఉంటుంది.
మీ ఇంట్లో ఇంకెవరైనా నేర్చుకున్నారా, మీరు మాత్రమే?
ఎవరు లేదు మేడం, నేను.
ఎందుకు వచ్చింది మీకు ఇది నేర్చుకోవాలి ఇంట్రెస్ట్ అసలు?
ఏదో మేడం ఇక ఒకసారి అరకుకు పోయినప్పుడు చూసిన పాపికొండలు అటు సైడు.
అంతకుముందు ఏం చేసేవాళ్ళు మీరు?
అంత ముందుకు ఖాళీగానే ఉండేవాడిని.
ఓకే, ఇది చూసిన తర్వాత ఐడియా వచ్చి టేస్ట్ చేశారా అక్కడ?
చేసిన తర్వాత మంచిగా అనిపించి ఇదేదో బాగుందని ట్రైనింగ్ తీసుకొని 3 months అక్కడనే ఉండి ట్రైనింగ్ తీసుకొని వచ్చి ఇట్లా ఫెస్టివల్లల్లో ఈవెంట్స్లలో చేయడం స్టార్ట్ చేసి
ఓకే, ఈవెంట్స్ ఫెస్టివల్స్ అంటున్నారు. ఈవెంట్స్లో ఎవరైనా అడిగితే కూడా మీరు
చేశాను మేడం. చేసినాం, మ్యారేజెస్ డిన్నర్స్ చేసినాం.
ఎంతమందికి చేయగలరు అలా?
మేము ఒక 50 kg నుంచి మినిమం ఉంటుంది మేడం. 50 kg నుంచి ఎంత అయినా పైనకి
ఓకే, మరి మీరు ఎక్కువ మంది లేరు, చూస్తే చాలా తక్కువ మంది ఉన్నారు, ఇంతమందితో అవుతుందా?
అవుతుంది మేడం.
<laughs> ఓకే, సో మీరు ఆఫ్టర్నూన్ 2కి 3కి స్టార్ట్ చేసినా కూడా మార్నింగ్ నుంచే ప్రిపరేషన్ ఉంటుంది.
10 నుంచి స్టార్ట్ అవుతాం మా వరకు.
బ్యాంబూస్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
మేము ఖమ్మం నుంచి వస్తాయి మేడం.
అది ఆల్మోస్ట్ ఇంత హ్యాండ్ కంటే కొంచెం తక్కువ ఉంది పీసెస్. ఎట్లా వస్తాయి అవి? మీరు కట్ చేస్తారా లేకపోతే అక్కడి నుంచి?
అక్కడ నుంచి కట్ చేసి బ్యాగ్లో ప్యాక్ చేసి పంపించేస్తాం.
మరి వచ్చిన తర్వాత వాటిని మళ్ళీ క్లీన్ చేయటం అలా ఏమో?
క్లీన్ చేస్తాం, బ్రష్తో క్లీన్ చేస్తాం, వాటర్ వేసి కడిగేస్తాం, దాని తర్వాత నింపుతాం.
ఇప్పుడు మరి అవి వాడేసిన తర్వాత మళ్ళీ రీయూజ్ చేయొచ్చు?
లే వన్ టైం యూజ్ మేడం.
ఎవరైనా కొనుక్కునే వాళ్ళు అలా బ్యాంబూతో మొత్తం కావాలన్నా ఇస్తారా?
ఇస్తాం మేడం.
ఓకే, అలా అయితే ఎంత పడుతుంది?
అలా అయితే 800 నుంచి 900 వరకు ఉంటుంది.
ఓకే ఓకే, కానీ అందులో ఎంత పడుతుంది అనేది మనకు తెలియదేమో కదా.
తెలియదు, అదే అందరితో చెప్పేస్తాం.
యా, అందాజుగా.
అంటే కేజీ పైన ఉండేదే చూసి ఇచ్చేస్తాం.
ఓకే ఓకే, అంటే సైజుని బట్టి తెలుస్తుందా మీకు? ఓకే ఓకే, అవి ఎంత పడతాయండి కాస్ట్?
మాకు ఒకటి వన్ పీస్ వచ్చేసి 50 రూపీస్ పడుతుంది మేడం.
బల్క్లో తెస్తారు కదా, అయినా కూడా అంత పడుతుందా?
పడుతుంది.
అవి సీజన్ ఏమన్నా అంటే సీజన్ని బట్టి అవి చేంజ్ అవ్వటం అదేమన్నా ఉంటుందా బ్యాంబూస్?
ఏముండదు, సీజన్ బట్టి ఏముండదు, అడవి నుంచి వస్తాయి కదా మేడం, సీజన్ బట్టి చేంజ్ అయ్యేది ఏముండదు.
రైట్, ఒకేసారి లోడ్ తెప్పించుకుంటారా లారీతోటి? అట్లా ఎట్లా?
లేదు మేడం, మాకు ఒక 3 డేస్కి 4 డేస్కి 600 700 ఒక 1000 అట్లా తెప్పించేసుకుంటాం.
ఎవ్రీ 3-4 డేస్కి తెచ్చుకుంటారు, ఒకటేసారి స్టాక్ తెచ్చి పెట్టరు.
ఏం అది పచ్చిగా ఉంటేనే దానిలో oil without oil without water కాబట్టి పచ్చిదనంతోనే కట్ట అనేది బ్యాంబో అనేది పచ్చి ఉంటుంది కదా మేడం, దాంతోనే బాయిల్ అవుతుంది మనకు.
సో ఇప్పుడు అసలు ఆయిల్ వేయలేదు మీరు, నేను కూడా చూశాను మీరు పెట్టేటప్పుడు ఆయిల్ అస్సలు లేదు, అందులో వాటర్ కూడా లేదు. అదే నాకు డౌట్ వచ్చింది, ఎలా బాయిల్ అవుతుందా ఇదని.
బ్యాంబోస్ పచ్చి ఉంటాయి కదా మేడం, దాంతోనే బాయిల్ అవుతుంది.
అంటే దానిలో బ్యాంబూస్లో ఉండే జ్యూస్ ఏమన్నా దీనికి వచ్చి?
దీనికి వచ్చి ఆ జ్యూస్ అనేది కొద్దిగా దీనికి టచ్ అయిపోయి ఆ టేస్ట్ అనేది వేరేగా వస్తుంది. ఈ టేస్ట్ మీకు ఎక్కడ దొరకదు. అది బ్యాంబో చికెన్ టేస్ట్ వేరే ఉంటుంది.
అదే కదా.
100 రకాల చికెన్లు ఉంటాయి కానీ బ్యాంబో చికెన్ స్పెషల్ ఇది.
ఓకే ఓకే, సో మొత్తానికి మీరైతే అక్కడ మాత్రమే దొరికే బ్యాంబూ చికెన్ ఇప్పుడు హైదరాబాద్ కూడా తెచ్చేసారు. <laughs> మీరు ఒక్కళ్ళే ఉన్నారేమో నాకు తెలిసినంత వరకు బ్యాంబూ చికెన్.
మేము ఒక్కళ్ళమే మేడం, హైదరాబాద్లో మేము ఒక్కళ్ళమే.
మీరు ట్రైనింగ్ తీసుకున్నప్పుడు ఎంత పే చేశారు?
ట్రైనింగ్ తీసుకున్నాడు, ఏం పే చేయలే. వాళ్ళకి నేను హెల్ప్ చేసినట్టు ఉన్నా కాబట్టి అమౌంట్ ఏం తీసుకోలేదు, ఫ్రీగానే.
నేర్పించారా? మళ్ళీ ఎవరన్నా వస్తున్నారు మీ దగ్గర నేర్చుకునేదానికి?
ఇప్పటివరకు అయితే ఎవ్వరు రాలే. ఇప్పటికైతే మా బాయ్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళకే ట్రైనింగ్ ఇస్తున్నాను నేను.
ఇచ్చేసారా?
అమౌంట్ ఏం తీసుకోవట్లేదు నేను కూడా.
ఎవరన్నా వస్తే ట్రైనింగ్ ఇస్తారా?
ఇస్తాను 100%
ఫ్రీగా ఇస్తారా? అమౌంట్ ఛార్జ్ చేస్తారా?
ఫ్రీగానే, వాళ్ళకి ఫుడ్ కూడా ఫ్రీగానే.
అంతేనా? ఎన్ని రోజుల్లో నేర్చుకోవచ్చు?
3 months పడుతుంది మేడం.
అబ్బో, 3 months daily మీతోనే ఉండాలి.
అంటే మనకి ఎప్పుడు ఉంటాయి కదా మేడం, 10 days 15 days ఇట్లనే ఉంటాయి, కంటిన్యూ ఉండవు కదా.
కాకపోతే రోజు ఉండదు.
రోజు ఉండదు, రోజు ఉంటే అది వేరే.
రైట్. ఎలా ఉంది బిజినెస్? మీకు బాగా అనిపిస్తుందా? మంచిగా ఉందా?
మంచిగానే ఉంది మేడం, పర్లేదు. కొద్దిగా తగ్గింది కరోనా వల్ల
మరి మీరు ఓన్లీ ఫెస్టివల్స్ అప్పుడే కాకుండా ఎక్కడైనా ఒక ప్లేస్ని ఎంపిక చేసుకొని అక్కడ డైలీ అందుబాటులో ఉండేలాగా ఎందుకు పెట్టలేకపోతున్నారు?
కొంచెం ఆర్థికంగా
ఫైనాన్షియల్ సపోర్ట్ ఏదన్నా ఉంటే తప్పకుండా అలా చేస్తారా?
చేస్తాం.
ఆల్ the very best అండి. బ్యాంబూ చికెన్ నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు, నాకు తెలియదు ఎలా ఉంటుందో. ఇప్పుడు టేస్ట్ చేసి నేను కూడా అందరికీ చెప్తాను ఎలా ఉందో. Yes, hot hot bamboo chicken ready అయిపోయింది. మేము కూడా టేస్ట్ చేస్తున్నాము. మొత్తం మన బ్యాచ్ అంతా ఇక్కడే ఉంది, టేస్ట్ చేస్తున్నాం చూడండి. టేస్ట్ చేసిన తర్వాత చెప్తా ఎలా ఉందో, అప్పుడు మీరు ట్రై చేయొచ్చు. ఎందుకంటే రేపు కూడా ఇక్కడ ఎగ్జిబిషన్లో ఇది ఉంటుంది, బుక్ ఎగ్జిబిషన్లో. అలాగే తర్వాత కైట్ ఫెస్టివల్లో కూడా దీన్ని పెట్టబోతున్నాం అని చెప్పి ఆర్గనైజర్స్ చెప్తున్నారు. సో ఇక్కడ కాకపోతే అక్కడైనా కైట్ ఫెస్టివల్లో నెక్స్ట్ టైం పరేడ్ గ్రౌండ్స్లో మీరు ట్రై చేయొచ్చు. సో ముందు నేను టేస్ట్ చేసి చెప్తాను.
సూపర్ బాగుంది.
సూపర్. నేనైతే ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు బ్యాంబూ చికెన్ నేను తినలేదు. బట్ ఇందులో వాటర్ లేదు, అలాగే ఆయిల్ కూడా లేదు, కాబట్టి హెల్త్కి కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదు. ఆయిల్ అంతా వద్దు, ఇప్పుడు మసాలాలు కూడా ఎక్కువ వేయొద్దు, తినొద్దు ఇవన్నీ చెప్తున్నారు కదా. సో వాళ్ళకు కూడా హెల్త్ పరంగా కూడా ప్రాబ్లం లేనటువంటి ఫుడ్ ఇది. తప్పకుండా ఈ డిష్ని నాన్ వెజ్ లవర్స్ అందరూ కూడా ట్రై చేయండి. తప్పకుండా మీ దగ్గర ట్రైనింగ్ రమ్మని, అలాగే ఎవరైనా పార్టీస్ కానీ ఫంక్షన్స్ కానీ ఆర్డర్స్కి అన్నిటికీ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ నెంబర్ కూడా చెప్పేయండి మీరే.
నా నెంబరు, నా పేరు పోలే అన్న పాండే, 7075109514.
ఓకే అండి. అది చూసారు కదా బ్యాంబూ చికెన్ని తయారు చేయటం ఎలా తయారు చేస్తారు, అలాగే దాని ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా కాల్చుతున్నారు, ఎలా బాయిల్డ్ అవుతుంది, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసాము. సో ఎవరైనా ఆర్డర్స్ కావాలన్నా, లేకపోతే ఆర్డర్స్ ఇవ్వాలనుకున్నా, లేదు ఏదైనా ఫంక్షన్స్కి అలాంటి వాటికి కావాలనుకున్నా ఆయన చెప్పిన నెంబర్లో మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
హైటెక్ సిటీ బంజారాహిల్స్లో పెడితే దుమ్ము లేస్తాయి.
అంతేనా? ఓహో, అయితే ఆలోచన ఉంది ఎవరన్నా సపోర్ట్ చేస్తే తప్పకుండా మీకు సపోర్ట్ చేయాలండి ఎవరో ఒకళ్ళు.
ఉంది ఉంది.
అటు సైడ్ రావాలి మీరు అన్నట్లు బంజారా హిల్స్, అలాగే ఇంకెక్కడ ఉంది మీకు కోరిక? Hitech city. Okay right, అటు సైడ్ రావాలి తప్పకుండా మీరు. జూబ్లీ హిల్స్ సైడ్ వచ్చేసి అక్కడ కూడా అందరికీ మీ బ్యాంబూ చికెన్ టేస్ట్ని చూపించాలి. Thank you అండి, thank you so much.